నమస్తే, welcome to Seetv. నేను మీ ప్రత్యూష. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఆదివారం సాయంత్రం హనంకొండ జిల్లా కలెక్టరేట్ లో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ వేడుకల్లో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, జిల్లా ప్రధాన న్యాయమూర్తి రమేష్ బాబు, వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ గా దంపతులు, Greater Warangal Municipal Corporation Commissioner Ashwini Tanaji Wakade, Warangal N I T director Bidyadhar Subudhi, అదనపు కలెక్టర్ వెంకట్రెడ్డి, డిఎఫ్ఓ లావణ్య, జిల్లా రెవెన్యూ అధికారి వైవి గణేష్ తదితరులు పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. ఈ సందర్భంగా విద్యారణ్య సంగీత కళాశాల, ప్రభుత్వ పాఠశాలలు, స్వచ్ఛంద సంస్థలకు చెందిన చిన్నారులు జాతీయ భావాన్ని పెంపొందించే గీతాలకు ప్రదర్శన, సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. అదేవిధంగా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ఆలపించిన గేయాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఎనుగుల మానస, హనంకొండ ఆర్డీఓ రాథోడ్ రమేష్, జిల్లా అధికారులు దోర్నాల రాజేందర్, సత్యనారాయణ రెడ్డి, రామ్రెడ్డి, collectorate A O Gauri Shankar, red cross రాష్ట్ర ఈసీ మెంబర్ ఈవి శ్రీనివాస్, తహసీల్దారులు, అధికారులు, కలెక్టరేట్ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
Again, happy Republic Day to all. Thank you.
Wish all of you to have uh, a very happy Republic Day and we'll take an oath how to take it forward.
Enjoyed it, and again I wish that the district which has received the Best Electoral Practice Award today must continue and strive to achieve it future also.
At the same time, some duties has to also assign. Please, మీరు డ్యూటీస్ కూడా నిర్వర్తించాలని, మీ కలెక్టర్ గారికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ, thank you madam, thank you.
Importantly, last one week చాలా హెక్టిక్ ఉన్నా కానీ all district officers, tahsildars, M P D O staff అందరు కూడా చాలా కష్టపడి పనిచేశారు, and I appreciate all the hard work being put in by all the officers. And once again, I wish you all a very happy Republic Day. And ఈరోజు పిల్లలందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. And after this also, please feel free to continue. If any of our district officers are interested in performing, కానీ పిల్లలు ఎవరైనా ఉంటే, please continue the program after this also. I thank all of you for participating. Thank you.